అయిపోతే బాగుండు, నాకు ఏం టాపిక్ ఇస్తాడు, ఏం టాపిక్ ఇస్తాడు ఏమో అని చెప్పేసి.
Happy morning to all. ఒక ట్రైనర్గా ఉండాల్సిన లక్షణాలు ఏంటంటే effective communication, body language, attire, posture, content పైన కంటెంట్ క్రియేషన్ పైన అవగాహన. కాబట్టి మనం ఈ రోజులలో మన కంటెంట్ క్రియేషన్ కూడా ఏఐ, చాట్ జీపీటీ టూల్స్ ద్వారా కానీ పీడిఎఫ్ ఫార్మాట్స్ ద్వారా కూడా మనం నాలెడ్జ్ తీసుకోవడానికి చాలా ఆన్లైన్ ప్లాట్ఫామ్స్ ఉన్నాయి. కాబట్టి మనం సెషన్ చెప్పే టైంలో కూడా టార్గెటెడ్ క్లయింట్స్ కానీ టార్గెటెడ్ ఆడియన్స్ యొక్క రిక్వైర్మెంట్ని బేస్ చేసుకొని మనం చెప్పాల్సి ఉంటుంది. ఒకవేళ మన సెషన్ కండక్ట్ చేసే టైంలో మన సెషన్ కంప్లీట్ అయిన తర్వాత ఎవల్యూషన్ అండ్ ఫీడ్బ్యాక్ తీసుకున్న టైంలో వాళ్ళు నెగిటివ్ ఇచ్చినా పాజిటివ్ ఇచ్చినా మనం వాళ్ళతోటి ఆర్గ్యుమెంట్స్ కానీ కాంట్రవర్సీ క్రియేట్ చేయకుండా మనం దాన్ని పాజిటివ్గా తీసుకొని అప్కమింగ్ సెషన్స్లో అటువంటిది రెక్టిఫై కాకుండా చేసుకోవాలి. Thank you, thank you one and all. ఈ అవకాశం ఇచ్చినటువంటి శ్రీనివాస్ సార్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాను. Thank you, thank you one.
ముఖ్య లక్షణాలు. Done, okay, done.
Speaker.
So ఒక ట్రైనర్కు ఉండవలసిన ముఖ్య లక్షణాలు. So okay, with body language, with voice modulation, yes. So దాంతో మేము వినదలుచుకున్నాం. అంతేనా?
అంతే అంతే కదా.
అంతేనా? మీరు ఇంతేనా? ఎస్. ఎలా welcome చెప్పాలి మనం? ఎలా ఈజీగా? అబ్బబ్బబ్బబ్బ, ఇది కాదబ్బా. ఎలా welcome చెప్పాలంటే మనం జూమ్లో నేర్చుకున్నాం కదా, లైట్స్, కెమెరా, యాక్షన్.
Action.
మనలో ఒకడు వస్తున్నాడు కాబట్టి come on, start.
Lights, camera, action.
Lights, action, start. అలా మూవ్ చేయండి, ఇంకా ఎక్సలెంట్ గా ఉంటుంది. సూపర్. చప్పట్లు కొట్టారా? ఏంటిది, మా బాలకృష్ణ గారు గుర్తొస్తున్నారు. ఏ దబ్బిడి దిబ్బిడే గుర్తుకొస్తుంది. మనం అదే నా స్టైల్, అది కాదు కదా. మరి ఏంది మన స్టైలు? 1 2 1 2 3 1 2 1 2 3, done. అది కదా. Thank you sir, thank you very much.
Yes. Happy morning all of you.
Happy morning.
Yes, నాకు ప్రేరణ ఇచ్చిన వ్యక్తి ఎవరంటే, actually I really thankful and appreciate to my HOD at present. So he is my training manager and training head. He is living example at present. So ఎందుకంటే he has done PhD, but చాలా down to earth. He has living legend అనమాట. సో ట్రైనింగ్ దాంట్లో ఆయనకున్నటువంటి అపార జ్ఞానము, ట్రైనింగ్ మీద ఉన్నటువంటి తనకున్నటువంటి పర్స్పెక్టివ్, ట్రైనింగ్ మెథడాలజీ అండ్ ఎలాగ అలైన్మెంట్ చేయాలా, ఎటువంటి ట్రైనర్స్ని ఏ ప్రోగ్రామ్కి అలైన్ చేయాలా అనేటువంటి విషయాన్ని నేను మా హెచ్ఓడి ద్వారా నేను నేర్చుకోవటం అనేది. ఎందుకంటే ఎందుకు నేను ఇంత చెప్తున్నాను మా హెచ్ఓడి అంటే, నాకు ట్రైనింగ్ అంటే ప్యాషన్ ఫస్ట్.
So I'm very fascinate about my training. So ఇక్కడ ఏంటంటే ఆయన ద్వారా నేను చాలా విషయాలు నేను తీసుకోవటం, ఒక రోల్ మోడల్గా ఆయన రీసెంట్గా 2 బుక్స్ అనేది రిలీజ్ చేశారు. సో ఆ బుక్స్లో కూడా నేను అది చదివాను అనమాట. సో లెర్నింగ్స్ ఫ్రమ్ క్రికెట్ అని చెప్పేసి అందులో ఆయన ఇచ్చినటువంటి ఎనాలజీస్ ప్రతి దానికి, ఈవెన్ టీం వర్క్ సంబంధించి, ఇన్స్పిరేషన్ సంబంధించి, లేకపోతే ఎంపతికి సంబంధించి ఆయన ఇచ్చినటువంటి ఎనాలజీస్ అంటే ఎగ్జాంపుల్స్ అంటే సిమిలారిటీస్ వండర్ఫుల్ అనమాట. So that is why I take him as inspiration. So he is always my mentor and coach. And whenever I do any kind of mistake, so he instantly, spontaneously, simultaneously నన్ను కోచ్ చేస్తూ ఉంటాడు, లైఫ్ లాంగ్ మెంటర్ చేస్తూ ఉంటాడు. So I'm really hats off to my HOD. He is none other than Doctor Harish Chandra. So he is the HOD of Apollo Pharmacies Limited. So that's always నేను కూడా ఆయనలాగే అవ్వాలి, ఆయనలాగే నేను కూడా.
Done.
So yes, thank you so much for this.
కానీ రెడీయా?
Ready sir.
1 2 3. నేనేం ఇదేంటి చెయ్యి కదా, ఇది ఇలా వస్తూ ఉంటుంది అనమాట, ఇట్లా ఇట్లా వస్తూ ఉంటుంది.
Yes sir.
ఈ చేతికి అనుగుణంగా మీరు కూడా ఏం చేస్తారంటే వాయిస్, మీ వాయిస్ ఏమన్నా ఉంటుందో దాన్ని ఇది పైకి పోతే మీరు కూడా వాయిస్ పైకి పోవాలి, కిందికి వస్తే కిందికి రావాలి. అంటే ఎగ్జాంపుల్ ఇప్పుడు బాగుందా? సో ఇట్లా ఒకసారి మనం గొంతు సవరించుకున్న తర్వాత యాక్టివిటీ చేద్దాం, ఓకేనా? రెడీయా? మా తెనాలి బ్యాచ్, లాస్ట్ బ్యాచ్, మాది కూడా మా కాలేజీలో స్కూల్లో లాస్ట్ బ్యాచ్ అనమాట. అందుకే మనం తినాలి. రైట్ సార్? అమ్మా తల్లులందరూ ఒక దగ్గరే కూర్చున్నారు. మేడం జేబులో చేతులు పెట్టుకుని ఇంగ్లీష్లో మాట్లాడుతున్నారు. అయితే కొంచెం అంటే సూపర్ ఎక్సలెంట్ మాట్లాడుతున్నారు, కొంచెం చిన్న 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 కరెక్షన్స్ ఉన్నాయి, అయినా సాయంత్రం వరకు అయిపోతుంది. ఏమంటారు Sir?
Yes sir.
సీరియస్గా చూస్తున్నారు అంటే ఆన్లైన్లో ఎట్లనో కనబడ్డాడు, ఇక్కడ ఏం చెప్పా 3 ఫీట్లే కనబడుతుండే అని చెప్పి, అంతే కదా, అంతే కదా సార్. సో 6 అడుగుల బుల్లెట్ కాస్త 3 అడుగుల బుల్లెట్ అయిపోయింది. ఆన్లైన్ ఆఫ్లైన్ నుంచి ఆన్లైన్ నుంచి ఆఫ్లైన్కి వచ్చేవారు. Okay, so done. నేను ఒక ఇద్దరు ముగ్గురు దగ్గర నుంచి నేను ఇక్కడ ఫీడ్బ్యాక్ కొంచెము, నేను ఒక టాపిక్ ఇస్తా, మీరు ఒక 1 మినిట్ మాట్లాడాలి, ఎవరన్నా ఒకటి మాట్లాడాలి. ఎస్, సో ఒక ముగ్గురిని తర్వాత నెక్స్ట్ సెషన్ చాలా అద్భుతమైన సెషన్ ఉండబోతుంది. జస్ట్ ఒక 3 మినిట్స్ ముగ్గురికి ఛాన్స్ ఇస్తా, 1 1 మినిట్. రెడీయా?
Ready sir.
రెడీయా?
దానికంటే ముందు ఒక చిన్న యాక్టివిటీ తోటి, అంటే మీ గొంతు సవరింపు చర్యలు కొన్ని ఉంటాయి. గొంతు సవరింపు చర్యలు అంటే ఐడియా వచ్చింది అనుకుంటా. ఎలా గొంతు సవరించుకుంటాం మనం?